సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. సభ్యులు అనేక సమస్యలపై చర్చించుకుని పలు తీర్మానాలను చేశారు. పేదవారికి పక్కా ఇళ్ల నిర్మాణం కోసం తీసుకొచ్చిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన మన ఇల్లు మన గౌరవం పథకం దరఖాస్తు గడువును పొడిగించాలని the Tenali పట్టణ మరియు పరిసర ప్రాంతాభివృద్ధి సంఘం ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించింది. సంఘం సర్వసభ్య సమావేశం బుధవారం సంఘ కార్యాలయంలో జరిగింది. అధ్యక్షుడు దర్శి శివకోటేశ్వరరావు అధ్యక్షత వహించారు. పక్కా ఇంటి నిర్మాణం కోసం పథకానికి దరఖాస్తు గడువు 30వ తేదీ వరకు మాత్రమే గడువు ఇచ్చారని, సొంత స్థలం కలిగిన వారు, ప్రభుత్వ స్థలం కలిగిన పేదవారు దగ్గరలోని సచివాలయానికి ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో వెళ్లి దరఖాస్తు చేయాలని కోరారు. గడువు తక్కువగా ఉన్నందున డిసెంబర్ నెలాఖరు వరకు పొడిగించాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ తీర్మానించారు. సమావేశంలో అబ్దుల్ ఆరిఫ్, అక్కరాజు చిరంజీవి, డివి సోమయ్య శాస్త్రి, బాలకృష్ణ నాయక్, కొమ్మూరి లింగేశ్వరరావు, కనపర్తి మహారాజు, నారాయణం, కమల్ కుమార్, కేవి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వారు సంయుక్తంగా పేదలకి ఉచిత ఇళ్ళ నిర్మించుకోవటానికి గాను 2.5 లక్షల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు. ఇది గత సంవత్సరం కాలం నుంచి స్కీము అప్లై చేసుకోవడానికి అవకాశం రాలేదు. మమ్మల్ని చాలామంది పేదవారు అడిగారు, ఆ స్కీము మేము అప్లై చేసుకోవాలి, కొత్తగా ఇల్లు కట్టుకోవాలని చెప్పి. ఇప్పుడు ఆ స్కీము ఓపెన్ అయింది. దీనికోసం మీ దగ్గరలో ఉన్న సచివాలయాల కోసం వెళ్ళి అక్కడ కనుక మీ ఆధార్ కార్డు మిగతా వివరాలు కనుక ఇస్తే మీరు ఆ స్కీమ్ కింద లబ్ధిదారులు అవుతారు. అయితే ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ నెల ఆఖరి వరకు మాత్రమే ఆ స్కీము అమల్లో ఉంది, ఆ సర్వర్ ఓపెన్ అవుతుంది. ఇది చాలా కాలం క్రితం నుంచి పేదల యొక్క డిమాండ్గా అయి ఉన్నది. మీకు కావాల్సిందల్లా మీ సొంత స్థలం ఉండాలి, లేదా గవర్నమెంట్ వారు ఇచ్చిన స్థలమై ఉండాలి, లేదా జగనన్న కాలనీస్లో అంతకుముందు స్థలం పొందిన లబ్ధిదారులైనా సరే వారి వివరాలను తీసుకొని వెళ్ళి మీరు అక్కడ కనుక అప్లై చేసుకుంటే మీకు 2.5 లక్షల రూపాయలు సబ్సిడీ వస్తుంది. ఇది ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన కింద మరియు మన స్టేట్ గవర్నమెంట్ స్కీమ్ అయిన మన ఇల్లు మన గౌరవం ఆ స్కీమ్ కింద ఇస్తున్నారు.
ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ ప్రాజెక్టు ఏదైతే ఉందో పథకం మన ఇల్లు మన గౌరవం అనేది ఒక ప్రతిష్టాత్మకమైన పథకం కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు తీసుకున్నారు. అదే ఈ పథకంని కేంద్ర ప్రభుత్వం వారి యొక్క సంయుక్తంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ప్రతి పేదవాడికి ఒక ఇల్లు ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. కాబట్టి ప్రతి పేదవారు ఎవరైతే అర్హులు ఉన్నారో, అంటే సొంత స్థలం ఉండి గత ప్రభుత్వం వారు ఇచ్చిన గవర్నమెంట్ స్థలమే ఉండి కూడా ఈ ఇల్లు కట్టుకోలేకపోయినారో వారు ఈ స్కీమ్ కింద వాళ్ళ పక్కన ఉన్న సచివాలయాన్ని, అంటే వాళ్ళ దగ్గరలో ఉన్న సచివాలయానికి వాళ్ళ ఆధార్ కార్డు, రేషన్ కార్డు మొదలగు డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో తీసుకొని వెళ్ళి అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.